మీలో ఉండే నెగటివ్ ఎమోషన్స్ ని క్లియర్ చేసుకుంటే మీరు చదివే అఫర్మేషన్స్, మీ మేనిఫెస్టేషన్స్ నిజమవుతాయని మీకు తెలుసా? నమస్తే అండి, నా పేరు భానుమతి, నేను మీ సర్టిఫైడ్ హోపోనోపోనో హీలర్ని. ఎస్, ఈ రోజు వీడియోలో మనం హీలింగ్ ద్వారా ఇంకా మేనిఫెస్టేషన్ ఎలా పొందాలో తెలుసుకుందాం. మీకు ఎప్పుడైనా అనిపించిందా మీ లైఫ్ లో స్ట్రక్ అయిపోయారు, అదే జాబ్ లో ఉండడం, సేమ్ అదే బిజినెస్ లో అదే మినిమం ప్రాఫిట్స్ తో ఉండడం, మన లైఫ్ లో గ్రోత్ లేకుండా ఉండడం, ఇలాంటి స్టేజ్ లో గనక మీరు ఉన్నట్లయితే ఈ వీడియో మీకోసమే అండి. ఎస్, మనం లైఫ్ లో ఎప్పుడైతే స్ట్రక్ అవుతామో, అది జాబ్ అవ్వచ్చు, బిజినెస్ అవ్వచ్చు, హౌస్ వైఫ్ గానే ఉండి ఏదైనా సొంతంగా చేయాలని అనుకునే చిన్న ఆశ అయినా అయి ఉండొచ్చు. మన జీవితంలో మనం ఎప్పుడు స్ట్రక్ అయినా మనలో బ్లాక్స్ ఉన్నాయి, మనం సబ్ కాన్షియస్ గా కొన్ని నమ్మకాలు పెట్టుకున్నాము, నెగటివ్ ఎమోషన్స్ ఉన్నాయి, ఇవి క్లియర్ చేస్తే మన మార్గం సులభమవుతుందని మీకు ఎంతమందికి తెలుసు? ఎస్, ఈ రోజు వీడియోలో మనం హోపోనోపోనో ద్వారా మన రియల్ పవర్ ని ఎలా యాక్టివేట్ చేయాలి, క్లీన్ చేసిన తర్వాతే, హీలింగ్ చేసిన తర్వాతే మేనిఫెస్టేషన్ జరుగుతుందా, ఇది నిజమేనా? ఈ రోజు వీడియోలో మనం ప్రాక్టికల్ గా తెలుసుకుందాం. హోపోనోపోనో అంటే ఏంటి? హోపోనోపోనో అనేది ఒక ఓల్డ్ హవాయియన్ హీలింగ్ టెక్నిక్ అండి. ఈ టెక్నిక్ ద్వారా మన లైఫ్ లో ఉండే ప్రతి విషయాలకు మనం 100% బాధ్యతని తీసుకోవాలని అర్థం. హోపోనోపోనో మనం ఎందుకు చేస్తున్నాం, ఎందుకు ఇది కనిపెట్టారు అసలు? మన లైఫ్ లో జరిగే సిచ్యువేషన్స్ కి, పరిస్థితులకి అన్నిటికీ మన వంతు బాధ్యత మనం తీసుకోవాలి. మనం మన లైఫ్ లో ఏది జరిగినా, ఏది అనుకూలంగా లేకపోయినా వెంటనే మనం అవతల వాళ్ళని బ్లేమ్ చేస్తాం, నా సిచ్యువేషన్ ని బ్లేమ్ చేస్తాం, మనీని బ్లేమ్ చేస్తాం. కాదండి, మనమే అలాంటి సిచ్యువేషన్స్ ని అట్రాక్ట్ చేసాం మన ఎనర్జీతో, మనమే అలాంటి మనుషుల్ని అట్రాక్ట్ చేసాం మన ఎనర్జీతో. ఎందుకంటే సైన్స్ ప్రకారం, యూనివర్స్ ప్రకారం మన అందరం ఒకేలాంటి ఎనర్జీతో కనెక్ట్ అయి ఉన్నాము. అందరం ఒకే ఎనర్జీతో కనెక్ట్ అయి ఉన్నాం కాబట్టి అసలు హోపోనోపోనో ద్వారా మనం ఎప్పుడైతే మన లైఫ్ కి బాధ్యత తీసుకుంటున్నామో ఆ నిమిషం నుంచి మన జీవితం మీద మనకు కంట్రోల్ అనేది వస్తుంది.
మన మనసులోని గాయాలను క్లీన్ చేస్తే, మన మైండ్ లోని గాయాలను క్లియర్ చేస్తే మన లైఫ్ లో అనుకున్న మేనిఫెస్టేషన్స్ మనము పొందుతాము. మన మనసులో ఉండే గాయాలను క్లియర్ చేసినప్పుడు, సబ్ కాన్షియస్ గా ఈ ఇంటర్నల్ వరల్డ్ ని క్లియర్ చేసినప్పుడు అవుట్ సైడ్ వరల్డ్ కూడా మనకు అనుకూలంగా ట్యూన్ అవుతుంది. హోపోనోపోనో ఇప్పుడు మనం చెప్దాం. I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry అని మన మనసులో మనం పెట్టుకున్న నెగిటివ్ ఎమోషన్స్ కి మనం చెప్తున్నాం, క్షమించమని చెప్తున్నాం, క్రియేట్ చేసింది మనమే కాబట్టి. ఇంకా thank you చెప్తున్నాము, I love you చెప్తున్నాం. హోపోనోపోనో అసలు ఎందుకు యూస్ చేయాలి మేనిఫెస్టేషన్ కోసం? మేనిఫెస్టేషన్ లో హోపోనోపోనో ఎలా పనిచేస్తుందో మనం తెలుసుకుందాం. మనం జనరల్ గా మన లైఫ్ లో గోల్స్ పెట్టుకున్నా, గోల్స్ పెట్టుకోవడానికి మనం ఆలోచిస్తున్నా, జాబ్ కావాలన్నా, బిజినెస్ ని ఇంప్రూవ్ చేసుకోవాలనుకున్నా, హెల్త్ బెటర్ చేసుకోవాలనుకున్నా, పార్ట్నర్ తో రిలేషన్షిప్ బెటర్ చేసుకోవాలనుకున్నా, లైఫ్ లో పార్ట్నర్ ని అట్రాక్ట్ చేయాలనుకున్నా, ఏది మేనిఫెస్ట్ చేయాలనుకున్నా మన మనసులో ఉండే భయం, బాధ, డౌట్స్ మనం మన మేనిఫెస్టేషన్ ని పొందలేము. మనం మన మనసులో ఇంత భయం, ఇంత అనుమానాన్ని పెట్టుకున్నప్పుడు మన మేనిఫెస్టేషన్స్ అనేవి రావండి. ఎందుకంటే ఇది లో ఎనర్జీలో ఉన్నాం మనం. లో ఎనర్జీలో ఉన్నప్పుడు మన మేనిఫెస్టేషన్స్ ఏవి జరగవు. అవకాశం వచ్చినా మనంతట మనమే వాటిని దూరం చేసుకుంటాం. ఎప్పుడైతే హోపోనోపోనో మీరు చాంట్ చేస్తున్నారో, ఎప్పుడైతే మనస్ఫూర్తిగా హోపోనోపోనో చెప్తున్నారో, అప్పుడు మనలో ఉండే నెగటివ్ ఎమోషన్స్ వాటంతట అవి క్లియర్ అయ్యి మనం హై వైబ్రేషన్ స్టేట్ లోకి వస్తాం, హై ఫ్రీక్వెన్సీని పొందుతాము. ఈ హై ఫ్రీక్వెన్సీలో మనం హ్యాపీనెస్, జాయ్, ప్రశాంతత, నమ్మకం, గ్రేట్ఫుల్ గా ఉండడం, ఈ ఎమోషన్స్ తో మనం మేనిఫెస్టేషన్ చేసినప్పుడు మన కోరికలు అనేవి నెరవేరుతాయండి. ఎలాగైతే మనం అద్దం ముందు నిలబడ్డప్పుడు మన రిఫ్లెక్షన్ కనిపిస్తుందో, అద్దం మీద మరకుంది అనుకుందాం, మనం ఎంతసేపు మనం మన ఫేస్ ని క్లీన్ చేస్తున్నాం, మన పిక్చర్ కనిపిస్తుందా రిఫ్లెక్షన్ క్లియర్ గా? మన ప్రతిబింబం కనిపిస్తుందా క్లియర్ గా? లేదు. ఎలాగైతే సమస్య ఉన్న చోటనే అది క్లియర్ చేస్తామో, అద్దం మీద మరకుంది, ఆ మరక క్లీన్ చేసినప్పుడే మన రిఫ్లెక్షన్ అనేది మనకి బ్యూటిఫుల్ గా కనిపిస్తుంది. అలాగా సమస్యని రూట్ కాజ్ నుంచి మనము తీసేయడమే హోపోనోపోనో హీలింగ్ టెక్నిక్. మనం హోపోనోపోనో ఎలా ప్రాక్టీస్ చేయాలి, ఎలా ప్రాక్టీస్ చేస్తే మనకు బెనిఫిట్స్ కలుగుతాయో మనం తెలుసుకుందాం. ప్రశాంతంగా ఒక రూమ్ లో కూర్చోవాలి, ఏ డిస్టర్బెన్స్ లేకుండా, సెల్ ఫోన్, టీవీ, ఏ డిస్ట్రాక్షన్ లేకుండా ఒంటరిగా కూర్చుని మీ హార్ట్ మీద చేయి ఉంచి I'm sorry, please forgive me, thank you, I love you అని చెప్పాలి.
మనం చెప్పడం అంటే మనస్ఫూర్తిగా ఫీల్ అవుతూ చాంట్ చెయ్యాలి. ఇది 21 టైమ్స్ కానీ లేదా 108 టైమ్స్ కానీ ప్రాక్టీస్ చేసినప్పుడు దీని పూర్తి బెనిఫిట్స్ అనేవి మీకు దక్కుతాయి. మనం ఇప్పుడు ఒక చిన్న ప్రాక్టీస్ చేద్దాం. ఐస్ క్లోజ్ చేసుకోండి, హార్ట్ మీద హ్యాండ్స్ ఉంచి డీప్ బ్రీత్ తీసుకోండి. మీ లైఫ్ లో ఏ నెగటివ్ సిచ్యువేషన్ ఉంది, నెగటివ్ ఎమోషన్స్ ఏమున్నాయి, ఆ పరిస్థితికి లేదా ఆ ఎమోషన్ కి చెప్పండి. మనస్ఫూర్తిగా నమ్మకంతో ఫీల్ అవుతూ చెప్పండి. I am sorry, please forgive me, thank you, I love you. ఈ మాటలు చెప్తున్నప్పుడు మనస్ఫూర్తిగా ఈ ఎనర్జీ అనేది హార్ట్ లోకి వెళ్ళాలి, మనస్ఫూర్తిగా చెప్పాలి. సీక్రెట్ ఏంటి? మనం కంటిన్యూగా ప్రాక్టీస్ చేయడమే సీక్రెట్ అండి. మనం ఎప్పుడైతే ప్రతిరోజు ప్రాక్టీస్ చేస్తున్నామో మన లైఫ్ మారుతుంది. ఎలా మారుతుంది లైఫ్? ఎందుకంటే మన నెగటివ్ ఎమోషన్స్ నుంచి మనం బయటకు వస్తాం. మన ఎనర్జీ అనేది ఇన్స్టెంట్ గా హైగా మారుతుంది. ప్రతిరోజు కంటిన్యూగా చేస్తున్నప్పుడు మన లైఫ్ కూడా మనకు అనుకూలంగా మారుతుంది. హోపోనోపోనోని అసలు ఎలా మన నిజ జీవితంలో మనం ఉపయోగించుకోవచ్చో మనం తెలుసుకుందాం. రియల్ లైఫ్ లో ఉండే హెల్త్ ప్రాబ్లమ్స్ అయినా, మనీ ప్రాబ్లమ్స్ అయినా, రిలేషన్షిప్ ప్రాబ్లమ్స్ అయినా, జాబ్ గురించి అయినా, దేనికోసమైనా మీరు హోపోనోపోనో ప్రాక్టీస్ చేయొచ్చు. కేవలం ఫోకస్ తో, నమ్మకంతో మనం ప్రాక్టీస్ చేయాలి అండి, అంతే. దేనికైనా హోపోనోపోనో మనకు మన లైఫ్ ని అన్ని రకాలుగా బెటర్ చేయడానికి యూజ్ అవుతుంది. మీరు నాతో పాటు చేయాలనుకుంటున్నారా? నాతో పాటు లైవ్ లో ప్రతిరోజు సాయంత్రం ప్రాక్టీస్ చేయాలనుకుంటే నేను స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను. ఆ నెంబర్ కి మెసేజ్ చేసి నా వాట్సాప్ గ్రూప్ లో మీరు జాయిన్ అవ్వచ్చు. Every day Ho'oponopono live class health కోసం, రిలేషన్షిప్ కోసం, కెరియర్, మనీ కోసం మనం ఏ ప్రాబ్లం కైనా ఎలా ప్రాక్టీస్ చేయాలో లైవ్ లో మనం ప్రాక్టీస్ చేస్తాం. ఇది మీ టర్న్ అండి లైఫ్ లో. మీ లైఫ్ లో కష్టాలకు ఫుల్ స్టాప్ పెట్టి ఆల్రెడీ జరిగిన అన్ని విషయాల్ని వదిలేసి రీస్టార్ట్ చేయాల్సిన టైం ఇది. మీ ఆన్సర్ ఎస్ అయితే కామెంట్ బాక్స్ లో రీస్టార్ట్ అని టైప్ చేయండి. ఎస్, మీ లైఫ్ లో ఇది రీస్టార్ట్ చేయాలి. జరిగినవన్నీ వదిలేసి కొత్తగా మీ జీవితాన్ని మీకు నచ్చినట్టుగా మార్చుకునే అవకాశం ఇది. ప్రతిరోజు ప్రాక్టీస్ చేయండి. మేనిఫెస్టేషన్ కి ఫస్ట్ స్టెప్ హీలింగ్ అండి. హీలింగ్ చేస్తేనే మన మేనిఫెస్టేషన్స్ అనేవి జరుగుతాయి, మన అఫర్మేషన్స్ వర్క్ అవుతాయి. నాతో పాటు అఫర్మేషన్స్ ప్రతిరోజు మార్నింగ్ డిఎంపిలో మీరు ప్రాక్టీస్ చేయొచ్చు. డైలీ మేనిఫెస్టేషన్ పవర్ క్లాస్ లో మీరు ప్రాక్టీస్ చేయొచ్చు. ప్రతిరోజు లైవ్ లో మనం అఫర్మేషన్స్ చదువుతాం. మీరు డిఎంపి జాయిన్ అవ్వాలనుకుంటే కామెంట్ బాక్స్ లో జాయిన్ డిఎంపి అని మెసేజ్ చేయండి. హీల్ అవ్వండి, మీ లైఫ్ ని మీకు నచ్చినట్టుగా మార్చుకోండి. నేను మార్చుకున్నాను, మీ జీవితాన్ని కూడా మీకు నచ్చినట్టుగా మార్చుకొని మీ మేనిఫెస్టేషన్స్ అన్ని పొందే హక్కు మీకు ఉంది. ఆ శక్తి మీలోనే ఉంది, మీరు గుర్తించాలంతే. ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. మీరు లైవ్ క్లాస్ లో జాయిన్ అవ్వాలనుకుంటే నా వాట్సాప్ నెంబర్ ఇస్తాను. ఈ నెంబర్ కి జాయిన్ అని టైప్ చేసి నాకు మెసేజ్ చేయండి. Thank you. I am sorry. Please forgive me. I love you. Thank you for watching.